మన కోసం, మన కుటుంబాల కోసం, మన భావితరాల భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం కష్టపడుతున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఏ ఏ విధంగా అయితే హామీలు ఇచ్చారు, ప్రతి ఒక్క అవ్వకి చెప్పారు, నేను అధికారంలో రాగానే వెయ్యి రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పాను. అదే వెయ్యి రూపాయలు రెండు వేలు చేసి ప్రతి అవ్వగారా ప్రతి తాతగారా సంతోషంగా ఉండాలి. ఈరోజు ఒకరు చూసినా చూడకపోయినా ఈరోజు వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడే విధంగా ఉండాలి, ఎవరి మీద ఆధారపడకుండా ఉండాలి, మీ అందరికి ఒక పెద్ద కొడుకులాగా నేను ఉంటాను అని చెప్పని ఆ ఒక మాట నిరూపించుకున్న నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సందర్భంగా చెప్పుతున్నాం. మీరు ఏ ప్రేమ ఆప్యాయత చూపిస్తున్నారు, ఏ నమ్మకం అయితే మా మీద ఉంచారో, ఏ నమ్మకం అయితే తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారో తప్పకుండా ఆ నమ్మకాన్ని నిలబెట్టే విధంగా మీ గ్రామ అభివృద్ధి చేసి తీరతాం, చేసి చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. మేము మీకు చెప్తున్నాం, మేము మీలో ఒకరిగా ఉంటాం, మీకు మీలో ఒకరిగా సేవ చేస్తాం. ఈరోజు మీ తమ్ముడుగా, మీ అన్నగా, మీ కొడుకుగా, మీ బిడ్డగా మీ మధ్యలో ఉండి తీరుతామని చెప్పి నేను సందర్భంగా చెప్తున్నా. ఈరోజు గుడివాడలో నా సొంత ఇల్లు, నా కుటుంబం మొత్తం కూడా గుడివాడలో ఉంది. ఈ రోజు మీరు ఒక్కసారి ఒక్క ఫోన్ కాల్ చేసినా, ఒక్క కబురు పంపినా, రెండో నిమిషం మీ ముందు వాలిపోయి మీ గ్రామంలో ఏ కష్టం వచ్చినా, మీకే కష్టం వచ్చినా అండగా తోడుగా ఉండే బాధ్యత తెలుగుదేశం పార్టీ అని చెప్పి సందర్భంగా చెప్తున్నాను. తప్పకుండా రాబోయే ఐదేళ్ళలో మన గుడివాడ నియోజకవర్గం ఒక మోడల్ నియోజకవర్గంగా, ఈ రాష్ట్రంలో గుడివాడ నియోజకవర్గం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటి స్థానంలో అభివృద్ధి పరిచే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. దానికి అనుగుణంగా పనిచేస్తాం, మీకు సేవ చేస్తాం. మీకు సేవకుడిగా ఈ యొక్క నియోజకవర్గ ప్రజానికానికి కాపలాదారిగా ఉండే బాధ్యత, అవకాశం, ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేశాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం. నేను మీ వారిగా, మీ కుటుంబ సభ్యుల్లో ఒకరిగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ బిడ్డగా ఈరోజు మీ అందరికీ సేవ చేస్తాను, సేవకుడిలాగా పని చేస్తానని చెప్పిన సందర్భంగా చెప్తున్నాను. కాబట్టి మీరు మీరందరు గారు దయచేసి ఒక్క అవకాశం ఒక్క అవకాశం ఇవ్వండి. ఈరోజు ఈ యొక్క నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి పరుస్తామో, మీకు ఏ విధంగా అందుబాటులో ఉంటామో, ఈరోజు మీకు సేవ చేసే అవకాశం కల్పించమని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ధైర్యంగా చెప్తున్నా, నా ఇంటి అడ్రస్ సత్యనారాయణపురం, నా ఫోన్ నెంబర్ మీ అందరికీ చెప్పాను. మీరు ఏ నిమిషం ఫోన్ చేసినా, ఎప్పుడు ఫోన్ చేసినా, కాకితో కబురు పంపినా రెండో నిమిషం మీ ముందు వచ్చి వాలిపోయి మీకోసం సేవ చేస్తాను.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.